శ్రీహరి వరాహావతారం ఎందుకు ఎత్తారో మీకు తెలుసా? ఇది పురాతన కాలం నాటి ఒక ఆసక్తికరమైన ఖాక్. ఇది లోతైన రహస్యాలను వెల్లడిస్తుంది. చాలా కాలం క్రితం సత్యయుగంలో హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపుడు అనే ఇద్దరు రాక్షస సోదరులు సనక, సనందన్, సనాతన్ మరియు సనత్కుమారుల శాపం కారణంగా జన్మించారు. వారి జననం ఒక ముఖ్యమైన విశ్వ సంపోషణకు నాంది పలికింది. సృష్టి సమతుల్యత ప్రమాదంలో పడింది శక్తివంతమైన రాక్షసుడు హిరణ్యాక్షుడి వల్ల. కశ్యప్ మహర్షి మరియు అతని భార్య అదితికి జన్మించిన అతని బలం మరియు కోరికలు అదుపు లేకుండా పెరిగాయి. ఇది ప్రపంచానికి పెద్ద ముప్పుగా మారింది. హిరణ్యాక్షుడు ఒక భయంకరమైన అసురుడు. అతని బలం మరియు అహంకారానికి హద్దులు లేవు. తీవ్రమైన తపస్సు ద్వారా అతను వరాలు పొందాడు. అవి అతని దేవతలకు మరియు మానవులకు అజేయుడిగా చేశాయి. బ్రహ్మ అతనికి ఒక వరం ఇచ్చాడు, అతని మానవులు, దేవతలు, రాక్షసులు లేదా మరే ఇతర సాధారణ స్వరపు జీవి చంపలేదని. ఇది అతన్ని అహంకారిగా మరియు దాదాపు అజేయుడిగా చేసింది. విశ్వంలో ఎదుర్కోవడానికి కష్టమైన నిజమైన శక్తి. అహంకారంతో నిండిన హిరణ్యాక్షుడు విశ్వాన్ అట్టా సంచరిస్తూ భిక్షం సృష్టించాడు మరియు తన్ను ఎదిరించడానికి ధైర్యం చేసిన వారందరినీ సవాలు చేశాడు. హిరణ్యాక్షుడి చర్యలు విశ్వక్రమాన్ని కూడా భంగపరిచాయి. తన ఆధిపత్యం కోసం అతను భూమికి ప్రతీక అయిన భూదేవిని పట్టుకుని ఆమెను విశ్వ మహాసముద్రపు లోతుల్లోకి లాగాడు. దేవి తన సరైన స్థానంలో లేకపోవడంతో సృష్టి సమతుల్యత దెబ్బతింది మరియు అన్ని జీవులు బాధపడ్డాయి. దేవతలు హిరణ్యాక్షుడి అపరిమిత శక్తిని ఎదుర్కోలేక శ్రీ విష్ణువు సహాయం కోసం ప్రార్థించారు. వారి ప్రార్థనలు విని ఎల్లప్పుడూ దయగల శ్రీ విష్ణువు దేవతలకు సహాయం చేయాలని నిర్ణయించుకుని ఒక భారీ వరాహం రూపంలో అవతరించాడు. అతని దివ్య శరీరం చాలా పెద్దది. అతని కోరలు స్వరపు ఆయుధాల వలె మెరుస్తూ ఉన్నాయి మరియు అతని గర్జన మూడు లోకాల్లో ప్రతిధ్వనించి అందరిలో ఆశ్చర్యం మరియు ఆశను నింపింది. వరాహం విశ్వ మహాసముద్రంలోకి దూకింది. దాని శక్తివంతమైన రూపం నీటిని సులభంగా చీల్చుకుంటూ అది లోతుల్లోకి దిగుతుండగా అది భూదేవిని కనుగొంది. ఆమె నీటిలో మునిగి నిస్సహాయంగా ఉంది. సున్నితంగా అతను దేవిని తన కోరలపైకి ఎత్తి ఆమెను దివ్య సంరక్షణతో చూసుకుని ఆమె భద్రతకు హామీ ఇచ్చాడు. తన అధికారాన్ని సవాలు చేసిన వారిని చూసి హిరణ్యాక్షుడు కోపంతో వరాహంతో తలపడ్డారు. వారిద్దరి మధ్య విశ్వాన్ని కదిలించిన భయంకరమైన యుద్ధం జరిగింది. హిరణ్యాక్షుడు శక్తివంతమైన ఆయుధాలు మరియు మంత్రాలను విసిరాడు. కాని వరాహం ప్రతి ఒక్కదాన్ని సులభంగా ఎదుర్కొన్నాడు. వారి పురుషన్ విశ్వశక్తుల మధ్య యుద్ధంగా వర్ణించబడింది. అరాచకానికి ప్రతీక మరియు ధర్మానికి రక్షకుడు. చివరకు తన దివ్య శక్తిని ఉపయోగించి శ్రీ విష్ణువు వరాహం రూపంలో హిరణ్యాక్షుడిని తన కొరలతో చంపి భీప్స పాలనను అంతం చేశాడు. రాక్షసుడి మరణం విశ్వంలో శాంతి మరియు సమతుల్యతను పునరుద్ధరించింది.
భగవాన్ వరాహం భూదేవిని సున్నితంగా ఆమె సరైన స్థానంలో తిరిగి ఉంచింది, భూమిని విశ్వంలో దాని కక్షలో పునరుద్ధరిస్తూ. భూదేవి కృతజ్ఞతతో నిండిపోయి భగవాన్ యొక్క అపరిమిత కరుణ మరియు శక్తిని ప్రశంసించింది. భగవాన్ వరాహం బదులుగా తాను ఎల్లప్పుడూ ధర్మాన్ని రక్షిస్తానని మరియు సృష్టి శ్రేయస్సును నిర్ధారిస్తానని ఆమెకు గుర్తు చేశాడు. ఈ కథను మీరు భాగవత పురాణం మరియు విష్ణు పురాణంలో కనుగొనవచ్చు. ఇది శ్రీ విష్ణువు సంరక్షకుడిగా ఉన్న పాత్రకు ఒక శాశ్వతమైన గుర్తు మరియు ధర్మానికి ఎల్లప్పుడూ దయగల రక్షకుడిగా.